నిజమండి, పరిశుద్ధాత్మ దేవుడు నాకు బయలుపరిచి ఉన్నాడు కనుక, పరిశుద్ధాత్మ శక్తితో నేను నింపబడి ఉన్నాను కనుక దేవుని వాక్యాన్ని బోధించగలుగుతున్నాను. వారు కూడా ఏం చేస్తున్నాడు? అపోస్తలుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయంలో మొదటి చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకు దిగి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడి వారు అన్య భాషలు మాట్లాడుతూ ఉన్నప్పుడు వారిని చూసంటే వాళ్ళు ఆశ్చర్యపడుతున్నారంట, వీళ్ళ కదా, వీళ్ళ కదా, వీళ్ళ పలానోళ్ళు కదా, వీళ్ళ నాన్న పలానా ఆయన కదా, వీళ్ళ అమ్మ పలానా కదా, వీళ్ళ సహోదరులు పలానోళ్ళు కదా అనుకుని ఎందుకు అలా మాట్లాడు? వారికి పరిశుద్ధాత్మను గురించి తెలియదు గనుక వారి పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. వారి పామరులే, పామరులే, విద్య లేని వాళ్ళే, చదువు లేని వాళ్ళే. కానీ పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ శక్తి వారి మీదకి ఎప్పుడైతే దిగి వచ్చినో, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మను గురించి మాట్లాడుతున్నాడు చూడండి 2 కొరింథీ పత్రికలో, 2 కొరింథీ పత్రిక 3వ అధ్యాయంలో మనం చూస్తే 17వ వచనం కానించి ఒక మాటను చూద్దాం చూడండి. 2 కొరింథీ పత్రిక 3వ అధ్యాయంలో ఒక మాటను, శ్రేష్టమైన మాట ఉందా, మాటను చూసుకుని త్వర త్వరగా మన వాక్యం ముగించేసుకుందాం. ఈరోజు ఇంచుమించు కూడా ఈరోజు ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవము. మా భారతదేశ ప్రపంచమంతా కూడా అన్ని మండల, అన్ని జిల్లా, అన్ని యొక్క కేంద్రాల వారు కూడా చక్కగా మరి ఆగస్టు 15 అంటే దినోత్సవం చేసుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మన భారతదేశానికి ఏమొచ్చిందంట అమ్మా? స్వాతంత్రం. హల్లెలూయా. ఒకప్పుడు స్త్రీలు కానీ, ఒకప్పుడు బ్రిటిష్ వారు ప్రభుత్వం పరిపాలనలో భయంకరమైన ఉండేవారంట. అటువంటి పాలన, అటువంటి భయంకరమైన దుస్థితిలో నుంచి కొందరు అధికారులు, యోధాని యోధులు ప్రాణాలను సైతం అంటే పెట్టారంట. పెట్టి మన భారతదేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. హల్లెలూయా. ఈరోజు మన కొరకు మనము ఈరోజు బైబిల్ ప్రకారంగా చూస్తే గమనించండి, యేసుక్రీస్తు వారు మనకి ఈ స్వాతంత్ర్యం అనేది ఈయన లేఖనాల ద్వారా సెలవిస్తున్నాడు. ఆయన గమనించండి, మనకు ప్రభువు మనకు అనుగ్రహించాడు. అందుకే చదువుదాం చూడండి, కొరింథీ పత్రికలో 2 కొరింథీ పత్రిక 3వ అధ్యాయంలో 17వ వచనంలో ఏమని రాయబడి ఉందంటే, ప్రభువే ఆ ఆత్మ, ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ ఏముంటదంటే స్వాతంత్ర్యము ఉండునో. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరున్న కాడ అమ్మా? ప్రభువే ఆత్మ అంట. ప్రభు ఆత్మ ఎక్కడ నిలిచి ఉంటాడో అక్కడ స్వతంత్రం అనేది ఉంటుందంట. హల్లెలూయా. దేవుని ఆత్మను ఎవరైతే కలిగి ఉంటారో, దేవుని ఆత్మతో ఎవరైతే నింపబడి ఉంటారో, దేవుని ఆత్మ చేత ఎందరైతే నడిపించబడుతూ ఉంటారో అక్కడ అధికారం ఉంటుందండి. అక్కడ అధికారం ఉంటుందండి. అక్కడ ప్రార్థన చేసిన అధికారంతోనే, వాక్యం చెప్పిన అధికారంతోనే, పాటలు పాడిన అధికారంతోనే, అధికారం అధికారం అధికారంతో పని చేయగలిగిన వారు యేసుప్రభు వారు. మనం చూడొచ్చు, మత్తయి సువార్తల వాక్యాన్ని బోధిస్తూ ఉంటే అక్కడ పరిచయులు శాస్త్రులను పడిన వారు అడుగుతున్నారు, నీకు ఈ అధికారం ఎవరు ఇచ్చారని అడుగుతున్నారు ఆయన. హల్లెలూయా. నీకు ఈ అధికారం ఎవరు ఇచ్చారు? ఈ దెయ్యాలను ఎలగొడుతున్నావు, ఇదిగో రోగులను ఎలా బాగు చేస్తున్నావు, ఇదిగో ఈ వాక్యాన్ని ఈ అధికారం నీకు ఎవరు ఇచ్చారని అడిగినప్పుడు ఆయన ఒక ప్రశ్న వేసాడు. వాళ్ళని ప్రశ్న వేసినప్పుడు ఆ ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోయారు వాళ్ళు. చెప్పలేకపోయినప్పుడు ఆయన అన్నాడు, నేను అడిగిన దానికి సమాధానం మీరు రిప్లై ఇవ్వలేదు కనుక ఇదిగో నేను మీతో చెప్పనని చెప్పి మాట్లాడాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఎక్కడ ఏ పని చేసినా అధికారంతోనే పనిచేసాడు. ఎవరైతే ఆత్మతో నింపబడతారో, పరిశుద్ధాత్మతో నడిపించబడతారో వారు ఉన్న చోట ఎలా ఉంటుందంటే మనుషుల వైపు చూడరు, కానీ వారిలో ఒక స్వతంత్ర్యం అనేది వారిలో ఏర్పడుతుంది. స్వతంత్రంగానే అధికారంతోనే మాట్లాడటానికి అవకాశం ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఏదేమైనప్పటికీ గలతీ పత్రికలో మనము కొన్ని మాటలు చూడొచ్చు. మొదటి అధ్యాయంలో అన్నాడు అక్కడ చక్కగాను. అయితే స్వతంత్రులుగా మనం ఉన్నాం, స్వతంత్రులుగా ఉండటానికి మనం పిలువబడ్డాం అంటున్నాడు అక్కడ. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు పిలువబడ్డాం మనం? స్వతంత్రులుగా ఉండడానికే పిలువబడ్డామంట. చూడండి, గలతీ పత్రికలో ఒక మాట చూద్దాం. చూడండి, గలతీ పత్రిక 5వ అధ్యాయంలో ఒక శ్రేష్టమైన మాట ఉంటుంది. అక్కడ ఒక మాట చదువుదాం చూడండి. మొదటి 5వ అధ్యాయంలో చెప్పండి, ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించిన క్రీస్తు మనలను స్వతంత్రులుగాను చేసి ఉన్నాడు. కాబట్టి మీరు ఎలా ఉండకూడదు అంటున్నాడు? స్థిరముగా నిలిచి, చెప్పండి, స్థిరముగా నిలిచి ఉండాలంట. మరలా దాస్యమని కాడి కిందకు చిక్కుకొనకుండా చూసుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, మనం స్వతంత్రులుగా ఉండటానికి పిలువబడ్డాం. మనం పిలువబడిన మనము, దేవుని ఆత్మ చేత నింపబడిన మనము, దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్న మనము, దేవుని ఎరిగిన మనము, ప్రార్థనలో వాక్యంలో బలపడుతున్న మనము, ప్రభువును కలిగి ఉన్న మనము మరలా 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 అంటే దాస్యమనే కాడిలో చిక్కుకోకుండా చూసుకోమంటున్నాడు ఆయన. భక్తిని కాపాడుకోవాలి, పొందుకున్న రక్షణను కాపాడుకోవాలి. నీతి భక్తి యథార్థతను కలిగిన వారిని విశ్వాసములో మనం ముందుకు కొనసాగినప్పుడు ఎలా ఉంటామంటే భూమి మీద నువ్వు స్వతంత్రుడుగా స్వతంత్రురాలుగా నువ్వు ఉంటావంట. దేవునికి మహిమ కలుగును గాక.
గలతీ పత్రికలో మనం చూడొచ్చు, ఒక సందర్భాన్ని చూడొచ్చు. గలతీ పత్రికలో మనం చూడొచ్చండి, 3వ అధ్యాయంలో ఆ సందర్భాన్ని మనం చూడొచ్చు. 4వ అధ్యాయంలో చూడొచ్చు, 22వ వచనం కానించి, దాసి వలన ఒకడును స్వతంత్రురాలు వలన ఒకడును ఆ ఇద్దరు కుమారులు అబ్రహాముకు కలిగి అని రాయబడి ఉన్నది కదా. అయినను దాసి వలన పుట్టినవాడు శరీరమును బట్టి, స్వతంత్రురాలు పుట్టినవాడు వాగ్దానమును బట్టి అంటే పుట్టి ఉన్నారంట. దేవునికి మహిమ కలుగును గాక. శరీర సంబంధమైనది, ఆత్మ సంబంధమైనది. అబ్రహాముకు రెండు దీవెనలు దేవుడు దయచేసాడు. ఇటు ప్రకృతి, ఇటు ఆత్మ సంబంధముగా కూడా ప్రభు ఇవ్వగలిగిన దేవుడు. హల్లెలూయా. నిజమే, నువ్వు మొదట ఆత్మ సంబంధముగా, ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనం జీవించడానికి ప్రారంభిస్తే ఆ శరీర సంబంధమైనవి, ప్రకృతి సంబంధమైనవి, ఈ లోకంలో ఉన్నవన్నీ కూడానంట నువ్వు అనుభవించడానికి అబ్రహాముకి ఇచ్చినట్టుగా నీకు కూడా సర్వ సమృద్ధి ఇవ్వడానికి నీ దేవుడు సమర్థుడై ఉన్నాడు. హల్లెలూయా. అందుకే బైబిల్ గ్రంథం అంటున్నాడు ఇక్కడ, నువ్వు ఈ స్వతంత్రము క్రీస్తు వలన, ఆయన రక్తము వలన, ఆయన మరణము వలన మనకు ఈ స్వాతంత్ర్యము మనకి ఇవ్వబడ్డదంట. హల్లెలూయా. వాళ్ళు అంటున్నారు, మా అబ్రహాము మా తండ్రి, అబ్రహాము మా తండ్రి, మేము అబ్రహాము సంతానం అంటున్నారు. హల్లెలూయా. ఆదాము మొదలుకొని మోషే వరకు, ఆదాముకు మోషేకి మధ్యన ఎవరు ఉన్నారు? నోవహు ఉన్నాడు, హనోకు ఉన్నాడు, అబ్రహాము ఉన్నాడు, ఇస్సాకు ఉన్నాడు, యాకోబు ఉన్నాడు, అనేకులు ఉన్నారు. అనేకులు పాపం ఏలుతూ ఉన్నది. అబ్రహాం మా తండ్రి అని మీరు ఎలాగంటున్నారు? మాలో పాపం లేదని ఎలాగంటున్నారు మీరు? ఆమేన్. అందుకని పాపం చేయవాడు పాపానికే దాసుడంట. నాలో పాపం లేదని ఎవడు రూఢిగా చెప్పగలరు? నా యేసుక్రీస్తు ప్రభు అక్కడే నాలో పాపం లేదు, నా పాలో పాపం ఉందని ఎవడు రుజువు చేయగలడు అని చెప్పి ప్రభు సవాలు చేశాడంట. ఈనాడు ఏ మానవుడు సవాలు చేయగలడు, చెప్పగలడు? ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడిగా ఎవరైతే అంగీకరిస్తారో, రక్తంలో కడగబడతారో, పవిత్రపరచబడతారో, నీతిమంతులుగా తీర్చబడతారో వారే ఆయనతో పాటు వీరునంట, ఆయనతో పాటు వీరును, ఆయనతో పాటు మీరును కూడా స్వతంత్రులుగా, స్వతంత్రులుగా. ఈ స్వాతంత్ర్యము ఎవరి వలన కలిగిందంటే క్రీస్తు వలన మనకు స్వాతంత్ర్యము కలిగింది. 2000